కడప కుడాలిలో జూనియర్ డాక్టర్ల నిరసన వైద్యురాలిపై అత్యాచార ఘటనకు నిరసనగా చూడాల ఆధ్వర్యంలో సంధ్య హాల్ సర్కిల్ నుండి కోటిరెడ్డి సర్కిల్ వరకు ర్యాలీ కోటిరెడ్డి సర్కిల్ వద్ద పెద్ద ఎత్తున న్యాయం కావాలంటూ నినాదాలు చేస్తూ మానవహారం నిర్వహించారు వైద్యులపై దాడులను అరికట్టాలని డిమాండ్ వైద్యుల కోసం ప్రత్యేక చట్టాలను తేవాలని డిమాండ్

नहीं नहीं रहे हो ड्रेस्त वाँव चीज మెడికల్ కాలేజ్ కల్కటాలో అత్యారం చేసి చంపేశారు ఇది ప్రతిరోజు ఎక్కడ ఒక చోట జరుగుతున్న సంఘటనని మేము అడిగేది ఒకటి ప్రొటెక్షన్ ఎక్కడ అప్పుడెప్పుడో నిర్భయ అనేసి బస్ లో జరిగిన ఇన్సిడెంట్ కి ఒక పెద్ద నిరసన జరిగింది సరే అది ఊరి బయట ఎక్కడో బస్ అనుకున్నారు కానీ ఇప్పుడు ప్రొటెక్టివ్ ఏరియా మేము వర్క్ చేసే ప్లేస్ లోనే ఎవరు ఆపగలరు ఒక సివిక్స్ పర్సన్ సెక్యూరిటీ ఇవ్వాల్సిన పర్సనే అత్యాచారం చేశారు అనేసి వాళ్ళంతటి వాళ్ళు వచ్చారు ఇంకా ప్రొటెక్షన్ ఇచ్చేది ఎవరు నెక్స్ట్ ఇంకా ఇది ఎక్కడ కాదు మా కాలేజ్లో కూడా జరిగే అవకాశం ఉంది ఎందుకంటే మా రిమ్స్ అనేది ఊరవతలో ఉంది సరైన సెక్యూరిటీ లేదు రూమ్స్ సరిగా లేవు డాక్టర్స్కి సపరేట్ రూమ్స్ లేవు వాష్రూమ్స్కి కూడా హాస్టల్స్కి వెళ్ళి రావాల్సి వస్తుంది సో వెంటనే మా డిమాండ్ ఏంటి అంటే సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అన్నది అమల్లోకి రావాలన్నది ఒకటి కోరుకుంటున్నాము రేపు మనకు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇండిపెండెన్స్ డే దేనికి ఇండిపెండెన్స్ డే రక్షణ లేదు యువకులకి స్త్రీల స్త్రీలకి ఏం రక్షణ లేదు దానికోసం ఇండిపెండెన్స్ డే ఎన్ని సంవత్సరాలుగా మనకి ఇండిపెండెన్స్ డే వచ్చిందని సెలబ్రేట్ చేసుకుంటున్నాము దేనికి ఇండిపెండెన్స్ డే అసలు మాకు డాక్టర్లకు మామూలు ఫెసిలిటీస్ కూడా లేవు నార్మల్ ఫెసిలిటీస్ ఫీమేల్ డాక్టర్స్లకు కూడా లేవు మన కోల్కత్తాలో ఇన్సిడెంట్ జరిగింది ఇష్టం వచ్చినట్టు రేప్ చేస్తున్నారు వెళ్ళిపోతున్నారు మర్డర్ చేస్తున్నారు కానీ ఎక్కడ ఎక్కడ ప్రొటెక్షన్ లేదు డాక్టర్లపై ఎవరు దాడికి వచ్చినా పబ్లిక్ కూడా సపోర్ట్ చేయదు మాకే మేము మా మీద గొడవలు పడతారు వెళ్ళిపోతారు మేమేమో కోవిడ్ అప్పుడు కూడా హెల్ప్ చేస్తారు కోవిడ్ అప్పుడు రక్షణ ఇస్తారు అంతా అయిపోతుంది దాని తర్వాత మళ్ళీ రక్షణ లేదు నిన్న కూడా ఒక ఇన్సిడెంట్ పీజీ పీజీఐలో ఒక అమ్మాయిని రేపు చేశారు ఇవన్నీ ఇన్సిడెంట్స్ అన్నీ జరుగుతూనే ఉన్నాయి పబ్లిక్ నోటీస్కి తీసుకొని వస్తున్నాము కానీ ఎవరు రెస్పాండ్ అవ్వడం లేదు పబ్లిక్ కూడా సపోర్ట్ చేయడం లేదు మేమేమో మీకోసమే రక్షణ చేస్తున్నాము ఫ్రీ సర్వీసెస్ చేస్తున్నాము గవర్నమెంట్ హాస్పిటల్స్లో మీ తరఫు నుంచి కూడా సపోర్ట్ కావాలి మీడియా తరపు నుంచి కూడా సపోర్ట్ కావాలి మాకు జరిగిన కోల్కతాలో ఇన్సిడెంట్కి సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది తీసుకురావాలి ఫీమేల్స్కి ఫీమేల్ అందర్ డాక్టర్స్కి సపరేట్ రూమ్స్ కావాలి వాళ్ళకి సీసీటీవీస్ అన్నీ ప్రొవైడ్ చేయాలి మీ తరఫు నుంచి కూడా సపోర్ట్ వస్తుందని ఆశిస్తున్నాము నా పేరు ఖదీర్ ఏపీ జూడ ప్రెసిడెంట్ నిఖిల్ అండి నేను అబ్జడ కడప వింగ్ వైస్ ప్రెసిడెంట్ని జాతీయ మీడియాలో రిమ్స్ కడప అనేది ఒక కాలేజ్ కాలేజ్గా చూపిస్తున్నారు ఎందుకంటే ఊరు బయట ఉంది ఊరి బయట ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు అంతే కదా ఇక్కడ నుంచి పేషెంట్ పోవాలన్నా కష్టమే అది బయట ఉండడం వల్ల అక్కడ మాకు కష్టమే లోపల నైట్ డ్యూటీలో కాల్ వస్తే హాస్టల్ నుండి వెళ్ళాలి ఎవరు మన మహిళ డ్యూటీలో ఉన్నవాళ్ళు వాళ్ళకి అక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి మధ్యలో అక్కడే తాగుతుంటారు ఇది మా కాలేజ్ గురించి చెప్తున్నాను నేను ఎక్కడో నేషనల్ గురించి మాట్లాడలేదు ఇప్పుడు గాంధీజీ అనేవాడు రోడ్డుపైన నడిస్తే అర్ధరాత్రి రోడ్డుపై నడిస్తే స్వాతంత్రం వచ్చింది అన్నాడు కానీ ఇక్కడెక్కడ మాకు లేదే ఇప్పుడు ఇది కాలేజ్ అనేది వాళ్ళ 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 సెక్యూరిటీ అది అది వాళ్ళ బార్డర్ అక్కడ వాళ్ళకి లేకపోతే ఇంకా ఎవరికి ఎవరి కోసమని మేము ఇండిపెండెన్స్ డే చేయాలి ఎవరి చేయాలి ఇది ఎవ్వరికి పట్టలేదు నిర్భయ కోసం ఏమో రోజులు రోజులు చేశారు ఏం ఈమె కాదా నిర్భయ ఇది కాదా ఇంకా ఇది డ్యూటీలో ఉండగా జరగడం అనేది కాదా డ్యూటీలో ఉండడం జరిగింది అంత ఈజీగా తీసుకుంటారా మమ్మల్ని అంటే ఒక గవర్నమెంట్ కాలేజ్లో ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో నైట్ డ్యూటీ చేస్తా ఒకటి అవుతే దాని నిర్భయ గురించి లీవ్ ఇచ్చారు కదా ఒకవేళ లీవ్ ప్రకటించారు తెలుసా అందరికీ లీవ్ ప్రకటించారు మాకు లేదు అసలు పట్టించుకునే ఆదులేడు మా డిమాండ్స్ ఏమంటే ముందు దీనికి నిష్పాక్షికంగా దీని మీద దర్యాప్తు జరపాలి ఇప్పుడు ఇప్పుడు చెప్పినవన్నీ కాన్స్పరెసీ తీరీసే దాని మీద నిజాయితీగా ఏదీ లేదు ప్రతి ఒక్కటి కరెక్ట్గా జరగాలి రెండోది సెంట్రల్ ప్రొడక్షన్ యాక్ట్ జరగాలి మూడవది వల్లములు ఏరియాస్ అంటే ఇప్పుడు మా కాలేజీలో లైట్లు లేవు హాస్టల్ గర్ల్స్ హాస్టల్ పోతే వాళ్ళు లైట్లు లేవు ఎక్కడో లేండి ఆ లైట్లు పెట్టాలి ఈ లోకల్ డిమాండ్స్ కూడా ఇవి జరిగితేనే అవి జరుగుతాయి ఇవి పెడితే అవి జరగవు కాబట్టి ఇవన్నీ జరపాలని చెప్పి మేము ఈరోజు స్ట్రైక్కి దిగుతున్నాము నిన్ననే దిగాము ఈరోజు మేము మానవరంగా మారి ఈ కోటటి సర్కిల్లో కడపలో మేము మానవరంగా మారి మా నినాదాన్ని మేము ధరిపిస్తాం